Hi hello welcome to my channel devansivlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి సండే రోజు వ్లాగు. ఇంకా ఉదయాన్నే మార్కెట్ వెళ్ళేసి కూరగాయలు అయితే తెచ్చుకున్నాను. చాలా రకాల కూరగాయలు తెచ్చాను అనమాట ఈసారి. ఇంకా పిల్లల కోసము క్యారెట్, దోసకాయ తెచ్చాను. వీళ్ళకు ప్రతి సోమవారం వెజిటబుల్ డే ఉంటుంది అనమాట. ఒక సోమవారం వచ్చేసి క్యారెట్, ఇంకొక వారం వచ్చేసి దోసకాయ, ఇంకొక వారం స్ప్రౌట్స్ ఇలా ఉంటుంది. ప్రతి శుక్రవారం కానీ గురువారం కానీ ఫ్రూట్ డే, ఎనీ ఫ్రూట్ ఏదైనా సరే ఫ్రూట్ డే ఉంటుంది. ఇంకా పిల్లలు కూడా బాగా ఇష్టంగానే తింటారు అనేసి క్యారెట్ ఒక హాఫ్ కిలో తెచ్చాను. క్యారెట్ కిలో వచ్చేసి ఎయిటీ రూపీస్ ఉండే అనమాట. కూరగాయలన్నీ కాస్టే ఉన్నాయి. ఒక బెండకాయ ఒకటే కొంచెం బెండకాయ దొండకాయ కొంచెం తక్కువ ఉన్నాయి, కానీ అన్నీ కాస్ట్లీనే ఉన్నాయి. ఇంకేం చేస్తావు తప్పదు, ఎంత ఉన్నా కొనాల్సిందే కదా. ఇంకా ఇంకా బీట్రూటు, క్యారెట్, బీట్రూటు, దోసకాయ, ఇంకా కాకరకాయలు, ఆలు, ఇంకా మట్టికాయలు, బెండకాయలు, దొండకాయలు, పచ్చిమిర్చి, ఆనియన్, టమాటా. ఇంక ఇలా చూడండి ఎన్ని రకాల కూరగాయలు తెచ్చాను. ఇంకా చిక్కుడుకాయ కూడా తెచ్చాను. గ్రీన్ పీస్ తీసుకొచ్చాను అనమాట. ఇవి ముప్పై రూపాయలు తీసుకున్నాను. గ్లాస్ ఆమె యాభై ఏమో చెప్పిందనమాట. నేను ముప్పైకి అడిగి ఒక గ్లాస్ తీసుకున్నాను. ఇంకా వెజ్ బిర్యానీ చేద్దాము ఒక సండే అలాగనేసి చూడండి అన్నీ సర్దుకున్నాక ఇల్లు ఎలా ఉండిందో. ఇంకా అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్ లేదనేసి ఇంకా ఎల్లిపాయలు ఒలుచుకున్నాను. చికెన్ తెచ్చిండు అనమాట మా ఆయన. ఇంక ఈరోజే లాస్ట్, ఇంకా బిర్యానీ చేద్దాము అనేసి అన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా ఇల్లంతా ఊడుస్తున్నాను. ఇప్పటికీ రెండోసారి అనమాట ఊడ్చడము. ఉదయాన్నే ఒకసారి పాచికస అంతా కొట్టేసి మార్కెట్కి వెళ్ళేసి వచ్చాను. తర్వాత కూరగాయలన్నీ సర్దుకొని వెల్లుల్లి ఒలుచుకునేసరికి మళ్ళీ ఇల్లంతా రెండోసారి ఇలా అయిపోయింది. ఇంక ఇప్పుడు అంతా ఊడ్చుకుంటా ఉన్నాను అనమాట. ఇంకా కూరగాయలన్నీ సర్దేసుకున్నాను, అన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను నీట్గా. ఇంకా ముందు రోజే ఫ్రిడ్జ్ అంతా డీప్ క్లీన్ చేశాను కదా, ఈరోజు ఇంకా తెచ్చుకున్న వెంటనే నీట్గా వేటికి అవి కవర్లో వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. ఇంకా ఈరోజు బిర్యానీ అయితే చేస్తూ ఉన్నాను అనమాట. ఇదిగోండి అన్నీ కలిపి పెట్టేశాను బిర్యానీ కోసం. ఇంకా చికెన్ గ్రేవీ, ఇంకా బిర్యానీ అనమాట. ఇంకా ఈరోజే లాస్ట్, వన్ మంత్ వరకు నాన్ వెజ్ బ్రేక్ అనమాట మా ఇంట్లో. భలే ఉండింది బిర్యానీ మాత్రం, ఈసారి బాగా వచ్చింది, చాలా బాగుంది టేస్ట్, పిల్లలు బాగా తిన్నారనమాట. ఇంక ఇదిగోండి ఇంకా అన్నీ రెడీ చేసుకుంటా ఉన్నాను. ఉదయం బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ఉప్మా చేద్దాము అని ఇంకా ఉప్మా కోసం తీసాను అనమాట. చికెన్ గ్రేవీ వచ్చేసి మెంతికూర వేసి చేస్తున్నాను. మెంతి కూర తెచ్చుకున్నాను అనమాట, నాలుగు కట్టలు తీసుకున్నాను. చిన్న ఆగదైతే బాగుంటుంది, చిన్నదే తెచ్చుకున్నాను అనమాట. పెద్దది పది రూపాయలకి ఒకటి ఏమి ఇస్తున్నారు కానీ పెద్దది అంత టేస్ట్ అనిపించదు, చిన్నదే బాగుంటుంది. ఇంకా చిన్నది తెచ్చుకున్నాను. ఇంకా కొత్తిమీర కూడా నాటు కొత్తిమీర రెండు కట్టలే తెచ్చుకున్నాను, ఎక్కువ తెచ్చుకుంటే బాగుండేది కానీ కూరగాయలు అయితే చాలా రకాలు తెచ్చుకున్నాను అనమాట. ఇంక ఇదిగోండి కొత్తిమీర కూడా నీట్గా చిన్న కట్ చేసుకొని ఇలా వాటర్లో వేసేసాను, మెంతాకు, కొత్తిమీర ఇవన్నీ. ఇంకా సండే రోజు అంటే మార్నింగ్ సింపుల్గానే ఉంటుంది అనమాట బ్రేక్ఫాస్ట్.
ఇంకా టిఫిన్ అయితే చేసుకొని తిన్నాము ఇప్పటికే. తర్వాత ఇక్కడ వంటకాన్ని పెట్టేద్దాము, చికెన్ చేసేద్దాము ఫస్ట్. ఇంకా బిర్యానీ అనేది కొంచెం లేట్గా చేయొచ్చు అని చికెన్ అయితే పెట్టేస్తున్నాను. ఇదిగోండి, ఇంకా మెంతాకు అయితే వేసేసాను. ఇంకా ఎక్కువ వేసుకున్నా బాగుంటుంది. ఇంకా మళ్ళీ నాకు పప్పులకి కావాలి అనేసి కొంచెం చికెన్లో వేసాను, ఇంకొంచెం ఉంది అనమాట. చికెన్ గ్రేవీ అయితే పెట్టేస్తూ ఉన్నాను ఫస్ట్. ఇంకా గోంగూర నాకు ఇక్కడ అస్సలు నచ్చదు మార్కెట్లో తెచ్చుకుంటే. అమ్మాయినా పంపిస్తుండే కానీ అమ్మ వాళ్ళ పొలంలో వేసినప్పుడు ఊర్లో అయినా బాగుంటుంది ఫ్రెష్గా. ఇడిది ఎందుకు గోంగూర పుల్లగా ఉండదు, నాకు నచ్చదనమాట. కొనడం ఇక్కడ చాలా తక్కువ. ఇంకా రైస్ కోసం ఉడకబెట్టడానికి ఇంకా అన్ని మసాలాలు, రైస్ కూడా నానబెట్టేసాను అనమాట. అన్నీ రెడీగా పెట్టేసుకున్నాను. పిల్లలకు నెక్స్ట్ డే నుంచి మండే అనమాట, ఆగస్ట్ ఫిఫ్త్ నుంచి ఎగ్జామ్స్ ఉన్నాయి ఎఫ్ఏ వన్. ఇంకా పిల్లలు అయితే చదువుకుంటూ ఉన్నారు ముగ్గురు. ఇంకా మా ఆయన కూర్చున్నాడు అనమాట పక్కన, చెప్తా ఉంటే వాళ్ళు చదువుకుంటూ ఉన్నారు, ఫుల్ ప్రిపేర్ అవుతున్నారు. అస్సలు వీళ్ళకి మధ్య టైమే లేదనమాట. ఈరోజు సండే కదా, మార్నింగ్ టెన్కు అలా స్టార్ట్ చేశారనమాట టిఫిన్ తిని. ఈవినింగ్ త్రీ థర్టీ వరకు ఇంకా రాసుకోవడము చదువుకోవడం ఇదే సరిపోయింది. మళ్ళీ ఈవినింగ్ సిక్స్ థర్టీ నుంచి అలా స్టార్ట్ చేశాను అనమాట చదివించడం. నైన్ వరకు మళ్ళీ రాసుకోవడం చదువుకోవడం ఇదే ఉండే. ఫుల్ ఇంకా బిజీ బిజీ అయిపోయారనమాట. అస్సలు ఆడుకోలేదు, ఒక అరగంట ఆడుకోండి అని చెప్పి ఇంకా మళ్ళీ వెంటనే పిలిచాను అనమాట నేనైతే. ఇంకా ఏం చేస్తా, పిల్లల ఎగ్జామ్స్ మామూలుగా లేవు. ఇంక ఇదిగోండి వంట అయితే చేసేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా ఏముంటుంది, ఎప్పుడు వండుకోవడం, తినడం, కడగడం, ఊడ్చడం, తుడ్చడం, ఇదే పని ఉంటుంది, రొటీన్ అనమాట. ఏముండదు ఇంక ఇంతకు మించి. ఇలా ఉంటుందన్నమాట సండే వచ్చింది అంటే. ఇంకా ప్రతి సండే చికెన్ మామూలే, మటన్ మా ఇంట్లో చాలా తక్కువలేండి, ఇంకా అప్పుడప్పుడే అనమాట. ఇంకా పిల్లలు రాసుకునేలోపు ట్వెల్వ్ థర్టీకి అంతా బిర్యానీ రెడీ చేసేసాను అనమాట. చేసిన తర్వాత కూడా మీకు చూపిస్తాను సింపుల్గా. నేను ప్రాసెస్ మొత్తం ఏం చూపించలేదు. ఇదిగోండి బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఎమ్మి ఎమ్మి బిర్యానీ సూపర్ ఉండిందనమాట. టేస్ట్ జ్యూసీ జ్యూసీగా, ఎమ్మి ఎమ్మిగా, స్పైసీ స్పైసీగా చాలా బాగుండే. పిల్లలు తిన్న మధ్యాహ్నం తిన్నారు, మళ్ళీ ఈవినింగ్ కూడా తిన్నారనమాట. నైట్ ఇంకొంచెం ఉంటే మళ్ళీ నైట్ కూడా తిన్నారు, ఫుల్ లాగించారనమాట. చాలా బాగుండింది టేస్ట్ వచ్చేసి. ఇదిగోండి ఫైనల్గా బిర్యానీ కూడా రెడీ చేసేసాను. ఇంకా తినడం ఒకటే ఉందన్నమాట. ఇంకా అన్నీ ఇలా హాల్లో పెట్టేసుకున్నాము. ఇదిగోండి చికెన్ గ్రేవీ అయితే చేశాను. మంచిగా గ్రేవీ గ్రేవీగా జ్యూసీ జ్యూసీగా ఉందన్నమాట కూర. ఇంకా దీంట్లో గ్రేవీ ఉంటేనే బాగుంటుంది, మా పిల్లలు గ్రేవీనే తింటారనమాట. కొంచెం గ్రేవీ ఎక్కువనే పెట్టేస్తాను. ఇదే కాదు ఏ కూర చేసినా కూడా మా ఇంట్లో గ్రేవీ ఉండాల్సిందే అనమాట. నాకేమో గ్రేవీ ఉంటే దిగడపోదు, తప్పదు. ఇంకా వాళ్ళందరికీ నచ్చినట్టే చేస్తాను. నేనేదో ఒక్కదాన్నే కదా అన్నట్టు ఏదో కొంచెం వేసుకొని తింటాను. అసలు చికెన్ అసలు నేను తిననే తినలేదనమాట, కొంచెం వేసుకున్నాను అంతే, చాలా కొంచెం వరకే. ఇంకా ఇంక ఇదిగోండి అన్నీ తినడానికి పెట్టేసుకొని తింటా ఉన్నాం అనమాట. నేనే వీడియో తీస్తూ ఉన్నాను. ఇంక అందరం కూర్చొని తింటున్నాం. ఇక్కడ మా ఆయన, పిల్లలు ముగ్గురు చూడండి, ఒకరి తర్వాత ఒక లైన్ కూర్చొని తింటా ఉన్నారు. ఇంక అందరం తిన్న తర్వాత ఉన్నది వరకు తీసి పెట్టేసి ఇంకా వేరే గిన్నెలో ఉన్న సామాన్లు అన్నీ కడిగేసి మళ్ళీ ఇంకొకసారి ఇల్లంతా ఊడ్చాను అనమాట. థర్డ్ టైము, సాయంత్రం ఒకసారి ఫోర్త్ టైం, నాలుగు సార్లు కసు కొట్టేసాను. ఈరోజు పిల్లలు ఇంట్లో ఉంటే ఇలా ఉంటుంది అనమాట. ఇంకా సాయంత్రం వచ్చేసి ఇక్కడ పిల్లలకు చదువుకోండి అని చెప్పుకుంటూ నేను చిక్కుడుకాయలు అయితే నీట్గా ఒలుచుకుంటున్నాను అనమాట. నెక్స్ట్ డే ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి చిక్కుడుకాయ చపాతీ చేద్దామని చిక్కుడుకాయలు ఒలుచుకుంటా ఉన్నాను. ఇంకా వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. Thank you for watching. Bye.